కన్నీటి ప్రార్థనలో ఎంత శక్తి ఉందయ్యా అని అంటే, చచ్చిపోబోతున్న హిజ్కియా ప్రాణాన్ని కాపాడే అంతగా కన్నీటి ప్రార్థనకు శక్తి ఉంది. లాజరు చచ్చిపోయాడు. సమాధి చేయబడి 4 రోజులు అయిపోయింది. నాలుగో రోజున యేసయ్య వచ్చాడు. మరియ వెళ్ళి యేసయ్య పాదాల మీద పడి బాగా ఏడ్చింది. ఆయన పాదాలను కన్నీటితో తడిపేసింది. యేసయ్య, నువ్వు కానీ వచ్చి ఉన్నట్లయితే నా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదయ్యా. ఏడ్చింది. మరియ ఏడుస్తూ ఉంటే యేసయ్య కూడా తట్టుకోలేకపోయాడండి. ఎంతగా ఏడ్చిందో, ఎంతగా ఏడ్చిందో. ఆ ఏడుపు చూస్తే యేసయ్య కూడా తట్టుకోలేక యేసయ్య కూడా ఏడ్చేసాడటండి. ఎంత 11వ అధ్యాయము యోహాను సువార్త 33వ వచనం. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచితిరి అని అడుగగా, వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్ళు విడిచెను. యేసయ్య కూడా ఏడ్చేశాడండి. ఆ రోజు మరియా కన్నీళ్ళు, తను బహుగా ప్రేమించినటువంటి మరియా ఏడుస్తూ ఉంటే యేసయ్య కూడా ఏడ్చేశాడండి. నా ప్రభువు జాలిపడి కన్నీళ్లు తుడిచేవాడు, మనతో అవసరమైతే ఏడ్చేవాడు. ఎంత అద్భుతమైన దేవుడండి మనం సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. చచ్చిపోయినటువంటి లాజర్ను సమాధి చేసేసిన తర్వాత బ్రతికించింది ఏమిటో తెలుసా? చెప్పండి ఏమిటో? మరియ యొక్క కన్నీటి ప్రార్థన. ఆశలు అడుగంటిపోయాయా? ఇక అయిపోయింది, అంతా అయిపోయింది, ఏం జరగకూడదు అనుకున్నాను అదే జరిగింది అని దేని గురించి అయినా నువ్వు అనుకుంటున్నావా? చేజారిపోయింది, ఇక ఛాన్సే లేదు, ఇక అవకాశం లేదు, it's all over అని దేని గురించి నువ్వు అనుకుంటున్నావా? అయితే వినో, కన్నీటి ప్రార్థనకు ఎంత శక్తి ఉందయ్యా అంటే చేజారిపోయిన దానిని కూడా తిరిగి నీ చేతుల్లో పెట్టగలిగిన శక్తి కన్నీటి ప్రార్థనకు ఉంది.
హిజ్కియా కన్నీళ్లు కార్చాడట. ఈరోజు నువ్వు ఎందుకు వచ్చావు ప్రార్థనకి? ఎవరో చెప్పారండి. ఏం చెప్పారు? ప్రార్థన చేస్తే దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడని, ప్రార్థన చేస్తే దేవుడు ఉద్యోగాన్ని ఇస్తాడని, ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడని, ప్రార్థన చేస్తే దేవుడు ప్రమోషన్ ఇస్తాడని, గర్భఫలాన్ని ఇస్తాడని. ఎస్, నేను ప్రకటిస్తున్న దేవుడు ప్రార్థనకు జవాబిచ్చే సజీవమైన దేవుడు. కానీ వినండి, వరం కోసమే ఒకవేళ నువ్వు దేవుని సన్నిధికి వస్తే వరాలు ఇచ్చే దేవుణ్ణి నువ్వు పోగొట్టుకుంటావు. ఓ ప్రశ్న, నేను మీకు మామిడి మొక్కిస్తాను, మామిడి తొక్కిస్తాను, మీకు ఏది కావాలి చెప్పండి? మామిడి మొక్క కావాలా, మామిడి ముక్క కావాలా? గట్టి చెప్పండి. ముక్క అయితే వెంటనే నోట్లో వేసుకోవచ్చు కదా. కక్కుర్తి పడి ఏం కోరుకోవచ్చు? మొక్కనే కోరుకోవచ్చు. అది ఎందుకులే అండి, మామిడి మొక్క మీరు ఇస్తే మాత్రం అది తీసుకెళ్ళి నేను పెరట్లో వేసుకుని అది పెరిగి పెద్దదై ఎవడు చూడొచ్చాడు, ఆ మొక్క ఏదో నోట్లో వేసుకుంటాను. సో మొక్క ఉంది, మొక్క ఉంది. అడుగుతున్నా, నిజం చెప్పండి, దేన్ని కోరుకుంటారు మీరు? మొక్కను కోరుకుంటారా, మొక్కను కోరుకుంటారా? మొక్క అయితే ఏం చేస్తా చెప్పండి? అది ఉన్నంతకాలం మీకు పండ్లు ఇస్తానే, పండ్లు ఇస్తానే, పండ్లు ఇస్తానే, పండ్లు ఇస్తానే ఉంటుంది. అదే మొక్క కోరుకుంటే 2 నిమిషాల్లో మాయమైపోతుంది. ఈరోజు దురదృష్టం ఏమిటంటే చాలామంది మొక్కను కోరుకోకుండా మొక్కను కోరుకునే వాళ్ళు ఉన్నారు. మొక్క అయితే వెంటనే తీసేసుకోవచ్చు, అదే మొక్క అయితే కొంచెం టైం పడుతుంది. సహోదరి సహోదరులు, ఈరోజు నీకు కావాల్సింది వరాలు కాదు, వరాలు ఇచ్చే దేవుడు. నువ్వు దేవుణ్ణే కోరుకున్నట్లయితే కొంచెం కొన్ని సందర్భాల్లో నీకు వచ్చే జవాబు ఆలస్యం కావచ్చు, కానీ ఇచ్చే జవాబు మాత్రం అద్భుతంగా ఉంటుంది. అందులో సందేహము లేనే లేదు. హిజ్కియా బాగు చేస్తా, నీ ఆయుష్ను పొడిగిస్తా, నువ్వు కన్నీళ్లు కార్చటం నేను చూశా కాబట్టి నీ ప్రార్థన అంగీకరించా. అంతేనా? మళ్ళా చదువుతున్నా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తినే, నీ ప్రార్థన అంగీకరించి తిని. ముందు ఏం జరిగింది చెప్పండి? దేవుడు ప్రార్థన అంగీకరించాడా లేకపోతే కన్నీళ్లు చూశాడా? మొదటిగా అర్థం చేసుకోండి సంగమా, మొదట యేసు కన్నీళ్లు చూశాడో కాబట్టి ప్రార్థనను అంగీకరించాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా ప్రార్థన అంగీకరించట్లేదు దేవుడు, నా ప్రార్థన అంగీకరించటం లేదు దేవుడు, నా ప్రార్థన అంగీకరించటం లేదు దేవుడు అంటున్న వాళ్ళు ఉన్నారా? అయితే కన్నీటితో ప్రయత్నం చేయి. దేంతో ప్రయత్నం చేయాలి? కన్నీళ్లతో ప్రయత్నం చేయి. మా జీవితంలో ఏవైతే చేజారిపోయినాయి అని మాకు అనిపిస్తుందో అవి ఏవైనా కావచ్చు నాయన, ఇంకా అవి నీ చేతుల్లోనే ఉన్నాయి.
కాబట్టి నాయన, మీ బిడ్డలు వేటి విషయం అయితే ప్రార్థన చేస్తున్నారో వాటి విషయంలో నాయన అద్భుతం జరిగించండి. వివాహం కాదేమో అని అనుకుంటున్న తమ్ముడిని, చెల్లిని ప్రభు ధైర్యపరచు. నాయన, కన్నవాడివి నీవే, వెలబెట్టి కొన్నవాడివి నీవే. కళ్యాణం జరిగించడం నీ కష్టమేమీ కాదు ప్రభువా. మీ నామాన్ని మహిమపరచుకోండి అయ్యా. భర్తలో మార్పు, భార్యలో మార్పు, కుటుంబం కట్టబడాలి, సమాధానంతో నివసించాలని ఆశపడుతున్నా భార్య భర్తలను ప్రభా సమకూర్చండి, సమాధానపరచండి, కుటుంబంగా ఒక చోటకి చేర్చండి నాయన. ఆ కుటుంబంలో నెమ్మది దయచేయండి అయ్యా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.